జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలోని మహిళా సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలులో పెద్దపీట వేయడంతో పాటు ఇందిరమ్మ ఇల్లులు, సన్న బియ్యం, రైతు రుణమాఫీ, చేనేత కార్మికుల రుణమాఫీ, సన్న వడ్లకు మద్దతు ధర, ఉచిత బస్సు ప్రయాణంతో పాటు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా పథకాలు అమలు చేస్తుంది. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ చీరల పేరిట మహిళా సంఘాలలోని మహిళలకు వయసులను బట్టి ఒకే రంగులో ఉండే చీరలను అందజేయడంతో గ్రామీణ ప్రాంతాలలోని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన చీరలు క్వాలిటీ లేకపోవడంతో వాటిని వ్యవసాయానికి సంబంధించిన పనులలో వాడటం జరిగిందని, ప్రస్తుతం రేవంత్ రెడ్డి హయాంలో పంపిణీ చేస్తున్న ఇందిరమ్మ చీరలు నాణ్యతగా ఉండి కట్టుకోవడానికి బాగానే ఉన్నాయని, అందువల్ల వీటిని ఇంట్లో కట్టుకోవడానికి ఉపయోగిస్తామని పలువురు మహిళలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పేదలకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలుపరిచే విధంగా ముందడుగులు వేయాలని ఆకాంక్షించారు.
నారు గుంజినాం, అటు ఇటు కట్టుకున్నారు, వడ్లకు పగ్గాలు పెట్టించారు.
ఈ చీర బాగుందా?
బాగుంది.
ఉన్నాయి.
హ్మ్.
రేవంత్ రెడ్డి మంచిగానే సెలెక్ట్ చేసి మహిళలకు ఇచ్చిండు. ఇట్లనే ఇంకా మంచిగా ఇవ్వాలి, మంచి మంచిగా ఇవ్వాలి, మహిళలు అందరినీ సంతోషించాలి. మంచిగా ఉన్నాయి, అందరికీ ఒకేలాగా ఇచ్చిండు. వేరే వేరే డిజైన్లలో ఇస్తే అందరూ వాళ్ళకు మంచిగా ఉన్నది మాకు మంచిగా లేదా అని ఇలా మధ్యలో గొడవలు వచ్చేది ఉండే. ఈసారి మంచిగా ఇచ్చిర్రు. మళ్ళీ ఇట్లనే అందరికీ మళ్ళీ మంచిగా ఇవ్వాలి. రాని మహిళా సంఘంలో లేని వాళ్ళకి సుత ఇవ్వాలి, వాళ్ళు సుత బాధపడతారు. మేము ఉన్నాం కదా, ఇప్పుడు మా వయసు అయిపోయిందని తీసేసినాక మాకు ఇత్తలేరని వాళ్ళు సుత బాధపడతారు. వాళ్ళకు సుత పంపిణీ చేయాలి. ఉన్నది మెత్తగానే ఉన్నది చీర, ఆ చీరల కంటే బెటరే, కట్టుకునేలాగా ఉన్నది.
అంటే ఇప్పుడు గ
అవి పాలిస్టర్ ఉండి మంచిగా లేక మేము వ్యవసాయానికి వాడుకున్నాం, కానీ వాడుకునేటట్టు ఏం లేదు, బాగానే ఉన్నది, కట్టుకుంటాం మేము.
ఉన్న చీర మాకు మాకు తగ్గట్టుంది,
అమ్మా?
మంచిగా ఉన్నది, మాకు తగ్గట్టు ఉన్నది. ఇటువంటి చీరలు ఎవరు ఇచ్చారని.
అమ్
ఈ చీర బెటర్ ఉన్నది సార్.
అంటే.
కావచ్చు.
ఇక వాళ్ళ ఇష్టం. అప్పుడు మా నచ్చనప్పుడు కట్టుకోలేదు, ఇప్పుడు నచ్చుతున్నాయి కట్టుకుంటారు సార్.
అది
ఒకే కలర్ ఉంటాయి సార్. నబ్బరు ఒకనాడు కట్టుకుంటారు, అందరూ ఒకనాడు మంచిగానే ఉంటాయి సార్. బాగుంటుంది అనుకుంటాను. ఎక్కడికి పోయినా కట్టుకున్నా ఏం కాదు, మంచిగా ఉన్నాయి మెత్తగా చీరలు ఉంటాయి. ఒక్క కలర్ ఇస్తే ఒక్కటి మంచిగానే ఉంటాయి సార్. ఎక్కడ ఉన్నా కానీ కోపం లేదు. వాళ్ళు ఇది ఏరుకున్నది అది ఏరుకున్నది అన్నది లేదు, ఉండదు. ముందుగా పోయిన వాళ్ళకి ఒకటి, వెనక చీర పోయిన వాళ్ళకి ఒకటి ఉంటుంది.
అంటే క్వాలిటీ.
అన్ని చీరలు ఒకేలాగా ఉంటాయి.